అతడు ఈ సినిమా సూపర్ హిట్ అంతకు మించిన హిట్టు మన టీవీ ఛానల్స్లో దీని మీద డిస్కషన్ వచ్చిన ప్రతిసారి మనం వీడియోలు చేస్తూనే ఉంటాం ఇప్పుడు చేస్తాం అతడు అప్పుడు ఆడకపోవటానికి కారణం ఏమిటి అంటూ ఒక గూటాల వీరుడు ఒక వీడియో పెట్టారనమాట అప్పుడు అతడు ఆడకలేదు కాదు బాబు ఆడింది సూపర్ హిట్ అయింది అయితే దాన్ని ఒక్క మహేష్ బాబు సినిమాలే కాదు కృష్ణ గారి సినిమాల నుంచి ఉన్నదే అది ఓ సినిమా సూపర్ హిట్ అయితే ఎక్కడ నెక్స్ట్ సినిమాకి ఎక్కువ రేటు పెంచుతారు అంటూ కృష్ణ గారి సినిమాలని ఎప్పటికప్పుడు కలెక్షన్లు తక్కువ చూపించేవాళ్ళు రన్నే తక్కువ చూపించేవాళ్ళు మహేష్ బాబు సినిమాలకు కూడా అంతే అతడు సూపర్ హిట్టు ఇది నిర్వివాదం అంటే ఏ వాదం లేనిది అని నిర్వివాదాంశం ఇంకొకటి తమ్మారెడ్డి భరద్వాజ అంతకుముందు కూడా మాట్లాడినప్పుడు మనం అప్పుడు కూడా ఒక వీడియో పెట్టాం ఇప్పుడు పెడతాం అసలు ఆయన అంటే రౌడీ అన్నయ్య సినిమా నుంచి తీసుకొని చేశారు మీరు రౌడీ అన్నయ్య సినిమానే కిరాయికోటిగాడి నుంచి తీసుకుంది కిరాయికోటిగాడి నుంచి తీసుకుంది కృష్ణగారి పాత సినిమాలని మిక్స్ చేసి రుబ్బి తీసిన రెండు సినిమాలు ఒకటి పచ్చ సంసారం రెండోది రౌడీ అన్నయ్య అని ఇవి కృష్ణగారి అభిమానులకు బాగా తెలుసు బహుశా సినిమా ఇండస్ట్రీలో ఉంటూ కూడా సినిమాల గురించి తెలియలేకపోవటం తెలుసుకోలేకపోవటం మీ తప్పది అంతే కిరాయికోటిగాడు ఇప్పుడు క్రైమ్ అండ్ పనిష్మెంట్ నేరము శిక్షలో కూడా ఉంటుంది అలానే ఏది బాలయ్య గారి కుటుంబానికి చేసిన అన్యాయంతో పశ్చాత్త కృష్ణ గారు ఆ కుటుంబానికి సహాయపడతారు అక్కడ బాలయ్య గారికి ఏంటంటే కళ్ళు పోతాయి ఇక్కడ కిరాయికోటిగాడిలో ఏంటంటే శ్రీధర్ చనిపోతాడు సో ఆ ప్లేస్లో ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి వెళ్తాడు రౌడీ అనే విషయంలో అంతే తన వల్ల పరోక్షంగా జరిగినటువంటి ఒక తప్పుతో బాలయ్య గారి ఇంటి పెద్ద బాలయ్య గారు చనిపోతే ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి జిఎస్ఆర్ మూర్తి ఘట్టమినేని శివరాం కృష్ణమూర్తి అనే ఒక లాయరు ఊర్లోకి ఒక లారీ డ్రైవర్లాగా దిగేసి ఆ కాస్ట్యూమ్స్ కృష్ణ వెలనిజాన్ని అంత ముందుస్తాడు రౌడీ అన్నయ్యలో నీకు ఇంకా ఇంకా నేను చెప్తున్నాను అతడు రిలీజ్ అయినప్పుడే వచ్చింది వారసుడు వచ్చాడు అని వెంకటేష్ గారి మూవీ ఆ లానే ఉంది అని అప్పుడు కామెంట్లు వచ్చాయి కాస్త పూస్తా వారసుడు వచ్చాడు ఛాయలు కూడా కనిపిస్తాయి ఏదెలా ఉన్నాయి మంచి మంచి సినిమాల్లోని కొన్ని కొన్ని అంశాలను తీసుకొని కొత్తగా తయారు చేసి వదలడం త్రివిక్రమ్ సినిమా స్టైల్ ఇప్పుడు సన్ ఆఫ్ సత్యమూర్తిలో మనకి భలే కృష్ణులలోని ఒక సన్నివేశం కనబడుతుంది ఒక ఇంటి కొత్త ఇంట్లోకి అంటే ఆస్తి అంతా పోగొట్టుకున్న తర్వాత కృష్ణ గారు అంజలిదేవి దేవి గారిని తీసుకొని ఒక పాత ఇంట్లో అద్దెకి వెళ్తారు అక్కడ ఓనర్ ఒక డైలాగ్ చేస్తే జోకి వద్దామనికొస్తే దౌడబాలు పడతారు అదే సన్నివేశాన్ని అలానే ఉంటుంది అదే సన్నివేశాన్ని ఇందులో పెట్టారు సనావసత్యమూర్తిలో అల్లు అర్జున రూపంలో కాబట్టి మనము ఏదో మన సినిమానే గొప్ప దాని నుంచి ఇంకో గొప్ప సినిమా తీశారని చెప్పడం తప్పేం లేదు చెప్పుకోవచ్చు ఎందుకంటే ఆయన సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడు కాబట్టి ఇంకా సినిమా పెద్దగా కొనసాగిస్తూ అదే చలామణి అవుతున్నారు కాబట్టి ఆయన గురించి చాలామంది చెప్పుకుంటారు కాబట్టి చాలా వీడియోల్లో చూసుకొని చెప్పుకుంటారు కానీ వాస్తవం అది కాదు రమ్మారెడ్డి భరద్వాజ్ గారు మీరు కాస్త మూసుకోవాలి ఎందుకంటే కిరాయి కోటిగాడు అనే ఒక గొప్ప సినిమా ఉంది సూపర్ హిట్ సినిమా మీరు ఇంకా రౌడీ అన్నయనే మీ చిత్త చాంచల్యంతో చపల చిత్తంతో ఆ సినిమా హండ్రెడ్ డేస్ ఆడాల్సిన సినిమాని యాభై రోజుల లోపే ముగించేటట్లు చేశారు కాబట్టి మీకు హక్కు లేదు ఇది అతడికి సంబంధించి పాత సినిమాలతో పోల్చినప్పుడు అని చెప్పేది ఇంకా ఆ సినిమా కలెక్షన్స్ గురించి పాత సూపర్ హిట్ల కన్నా తిరగేస్తే ఆ హిట్టో కాదు మీకు అర్థం అవుద్ది కావాలని ఓ సినిమా లేదు ఆడలేదు లేదు ఆడలేదు లేదు ఆడలేదంటే ఒక వంద మంది అయిన పని పాట లేని వాళ్ళు వాదించలేని వాళ్ళు ఆ పోనీ ఆడలేదు అనుకుంటే ఏమైంది అనుకుంటారు అది ఎంత కలెక్ట్ చేసిందనేది అద్భుతమైన కలెక్షన్స్ అంటే అన్ని సెంటర్లో హండ్రెడ్ డేస్ ఆడాలంటే ఆడుతుందా ఈరోజు కూడా సినిమా ఫ్లాప్ అయినా నిజంగా వంద రోజులు బొమ్మ వేయాలి అంటే అది మహేష్ బాబు గారికి సాధ్యం తెలుగు ఇండస్ట్రీలో కృష్ణ గారిని ఇంకాస్త రిఫైన్ చేస్తే వచ్చిన వెర్షన్ అనమాట కృష్ణ టూ పాయింట్ ఓ మహేష్ బాబు కాబట్టి అంటే ఇప్పుడు కృష్ మహేష్ బాబు గారి సినిమాలు పాపవ అయి అయిన వాటి విషయంలో ఎవరికి ఎట్లాంటి ఇది లేదు కానీ హిట్ అయిన విషయంలోనే హిట్ అయిన సినిమా విషయంలోనే ఎలాంటి మీమాంస ఎందుకు ఎందుకు అంటే అప్పట్లో ఎవరు అంత స్ట్రాంగ్గా లేరు ఫ్యాన్స్ ఇప్పుడు కాదు కదా ఒక గుంటూరు కారం సినిమాని ఏ రేంజ్లో నైజాంలో అన్నారు ఆయన కూడా ఎంతవరకు అది పే చేయగలిగింది అంటే అది ఆయన స్టామినా సో అతడు అనేది ఒక సూపర్ హిట్ సినిమా ఇది రౌడీ అనే కాపీ కాదు ఇది నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయాలనుకుంటుంది బాయ్